అవినీతిపై ఉక్కుపాదం మోపుతున్న చైనా కట్టడి చర్యల్లో భాగంగా తాజాగా వ్యవసాయ గ్రామీణ వ్యవహారాల శాఖ మాజీ మంత్రి Tang Renjian కు మరణశిక్ష విధించింది. మూడు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయల మేర లంచాలు తీసుకున్న వ్యవహారంలో ఆయనపై ఈ మేరకు చర్యలు తీసుకుంది. అదేవిధంగా ఆయన రాజకీయ కార్యకలాపాలపై జీవితకాల నిషేధం విధిస్తూ జిలిన్ ప్రావిన్స్ లోని కోర్టు తీర్పు చెప్పింది. ఆయన వ్యక్తిగత ఆస్తులను జప్తు చేయాలని, లంచం సొత్తును స్వాధీనం చేసుకుని దేశ ఖజానాకు అప్పగించాలని ఆదేశించింది. Tang Renjian రెండు వేల ఏడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో అధికార దుర్వినియోగం చేస్తూ వ్యాపారాలు, కాంట్రాక్టులు, ఉద్యోగాల వంటి విషయాల్లో అవకతవకలకు పాల్పడినట్టు కోర్టు పేర్కొంది. బదులుగా రెండు వందల అరవై ఎనిమిది మిలియన్ యువాన్లకు అంటే మూడు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలకు పైగా నగదు, విలువైన వస్తువులను స్వీకరించినట్టు ప్రభుత్వ వార్తా సంస్థ పేర్కొంది. కేసు విచారణ సమయంలో టాంగ్ తన నేరాన్ని అంగీకరించారు. ఈ క్రమంలోనే కోర్టు ఆయనకు మరణశిక్ష విధించింది. అయితే విచారణకు సహకరించిన అంశాన్ని పరిగణలోకి తీసుకొని శిక్ష అమలును రెండేళ్ల పాటు నిలిపివేసింది. చైనా అధ్యక్షుడిగా జిన్పింగ్ రెండు వేల పన్నెండులో అధికారంలోకి వచ్చిన అనంతరం పాలక కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ చైనా భారీ అవినీతి నిరోధక ఉద్యమం చేపట్టింది. ఇందులో భాగంగా ఇప్పటి వరకు పది లక్షల మందికి పైగా అధికారులపై చర్యలు తీసుకుంది. ఇందులో ఉన్నత స్థాయి సైనిక అధికారులు కూడా ఉన్నారు.